మూడు రోజుల క్రితం నెల్లూరులో ఖతర్నాక్ కామాక్షి గంజాయి ముఠాలో కామ్రేడ్ పెంచలయ్య మృతి చెందిన విషయం తెలిసిందే బుధవారం పెంచలయ్య కుటుంబాన్ని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరామర్శించారు పది లక్షల రూపాయలు అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెంచలయ్య కుమారుల్లో ఒకరు ఐపీఎస్ మరొకరు ఐఏఎస్ చదివించాలన్నదే ఆయన కోరిక అని ఆ బాధ్యత నేను తీసుకుంటా అని అన్నారు నేనున్నా లేకున్నా నా కుమార్తెలు అల్లుళ్లు కలిసి వాళ్లను ఐపీఎస్ ఐఏఎస్ చదివిస్తారని పేర్కొన్నారు Hallo, <coughs> <coughs> papa. Hello. Papa, Hello. papa? Hello. <coughs> mm, And we're conference gaat het? Aan de Heb je conferentie gehad? De persoon die je spreekt met, heeft je op op houd. Blijf op de lijn. అమ్మాయి అయింది నాన్న ఈ మధ్య కల్లూరు కల్లూరు లాడ్రేటీ కాలనీలో పెంచులయని సిపిఎం పార్టీ నాయకుడు నీకు తెలుసు ఓకే ఆ పెంచుల ఇంటికి వచ్చున్నా మేము పెంచలే వైఫ్ అక్క పెంచలే ఇద్దరు ఇక్కడ ఉన్నారు సార్ నా వైపు నుంచి నెల్లూరు మన వాళ్ళందరి వైపు నుంచి మేము చేయాల్సిన ఫ్యామిలీ ఫ్యామిలీకి అండగా మేము ఉంటాము ఎందుకంటే పెంచులే పెంచులే చనిపోయాడమ్మా పెంచలే జరిపిన తర్వాత ఏదో వచ్చాము పరామర్శించి వెళ్ళే ఉన్నట్టు కుదరదు కదా కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉండాలా ఆ చంపిన వాళ్ళు శిక్ష పడాలా మూడు గంజాయికిత్తులకి అందరూ పోరాటం చేయాలి ఈ ఆలోచన జరిగితే ఆత్మశాంతి కలగదు పెంచుల ఇద్దరు కొడుకులు పెంచిన ఇద్దరు కొడుకులకి ఒకరికి ఐఏఎస్ కావాలని ఒక ఐపీఎస్ కావాలని చిన్న నుంచి చెప్పేవాడు మంచి ఇంటర్ నేను పిల్లడు కూడా ఇప్పుడు మైథిలీలో చదువుతున్నాడు మైదిలీలు మైథిలీలు వాళ్ళతో మేనేజ్మెంట్తో మాట్లాడితే మనమే దాన్ని మొత్తం ఫీజులో కడతామని లేదు సార్ మేమే టెన్త్ వరకు చెప్పేస్తున్నాం ఇబ్బంది లేదు మా మా దగ్గర టెన్త్ ఎయిత్ నైన్త్ ఒక అబ్బాయి నైన్త్ ఒక అబ్బాయి ఫిఫ్త్ టెన్త్ వరకు మేమే బాధ్యత తీసుకుంటాం అని చెప్పారు సార్ వాళ్ళు ఫీజులు తీసుకున్నాం మిగతా విషయాలు ఉంటే ఆ బాధ్యత మనం తీసుకున్నాం తర్వాత టెన్త్ తర్వాత టెన్త్ తర్వాత హలో పాప టెన్త్ తర్వాత నువ్వు ఒకరి బాధ్యత వైష్ణవర్ బాధ్యత తీసుకోండి నో వాందదోరా చాపన్ స్నావ్డే టేడీ ఆల్్రెడీ మన కొందమంది నిదెసిస్తున్నాం కదా వాళ్ళ తోటి ఎలా కొడి హెల్ప్ చేద్దాం లేదు వాళ్ళ కావాలంటే ఇప్పుడే వాళ్ళ ఎడ్యుకేషన్ తర్వాత ఎడ్యుకేషన్ ఎంతైతే అమౌంట్ అవ్వదు అమౌంట్ సేవ్ చేద్దాం మనం చేస్తే వాది మాట్లాడ కుటుంబంతో మాట్లాడే సంబంధ నాకు తెలుసా గి అన్న ఎలక్షన్ ప్రచారం కొబ్బరికరి సార్ నువర్ సభాసినన అచ ఆ ఫచింగ్

వైష్ణవి ఫోన్ క్లాస్ రైట్ టైం మీ అబ్బాయి ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి నాకు అటాచ్ చేయండి ఇక్కడి నుంచే సమ్మర్ హాలిడేస్ లో స్పెషల్ ఎడ్యుకేషన్ క్యాంపులు ఉంటాయి వాటి అన్నిటి ఏర్పాటు చేస్తా నాది బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి మంచి కుమార్తెలు బాధ్యత తీసుకున్నటువంటి కుమార్తెలు వారికి అండగా నిలుస్తున్నటువంటి భర్తలు నా పెద్దలుడు రెండో అల్లుడు నని వీళ్ళిద్దరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా ఈరోజు వచ్చామా వెళ్ళామా ఫోటో ముందు కూలేసామంటే అది సాధ్యం కాదు కానీ పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలా ఆ బాధ్యత మీ కోటం రెడ్డి సేదరెడ్డిగా నేను నా కుటుంబం తీసుకుంటుంది మేమే కాదు నా తమ్ముడు కోటం రెడ్డి గిరిగాని ఈ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి కానీ అదేవిధంగా శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు అందరం కూడా అటు సిపిఎం పార్టీ నాయకులు అందరం కూడా అండగా ఉంటాం ఖచ్చితంగా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేద్దాం అదేవిధంగా ఈ సందర్భంగా ఆర్టీటి కాలనీ పక్షానే కాదు ప్రజల పక్షాన నెల్లూరు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ఎస్ఐ దగ్గర నుంచి సీఐ దగ్గర నుంచి డిఎస్పీ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ఐజీ గారి దాకా ప్రతి పోలీస్ అధికారిని ప్రతి కానిస్టేబుల్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే గంజాయికి వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా పెంచి లేని చంపిన వాళ్ళని పట్టుకునేదానికి ప్రాణాలకు తెగించి ప్రాణాలకు తెగించి వాళ్ళు పట్టుకున్నటువంటి తీరు నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ గౌరవాన్ని పెంచింది పోలీస్ శాఖ అంటే ప్రజల్లో ఒక భరోసానిచ్చింది ప్రత్యేకంగా ఎస్పీ గారికైనా ఏదైతే నెల్లూరు రూరల్ డిఎస్పీ గట్టమనేని శ్రీనివాస్ గారికైనా నెల్లూరు రూరల్ సిఐ వేణు గారికైనా వారి వారికి సహకరించిన వేదాయపన సిఐ శ్రీనివాసరావు గారైనా వారికి సహకరించిన ఎస్ఐలైనా కానిస్టేబుల్ అయినా అందరికీ నగర ఇంచార్జి అందరికి మొత్తం పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు మీరు ఇదే విధంగా ముందుకు పోండి స్థానిక శాసనసభ్యుడిగా అన్ని రకాల కూడా నా మద్దతు మీకుంటుంది రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆకాంక్ష ఈ యొక్క గంజాయిని కఠినంగా ఏదైతే గంజాయి బ్యాచ్ల్ని కఠినంగా అణచివేయాలా ఉక్కు పాదంతో అణచివేయాలా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన లోకేష్ గారి ఆలోచన మీరు దీన్ని ముందుకు తీసుకెళ్ళండి ఈ ప్రభుత్వం అన్ని రకాల మీతో ఉంటుందని తెలియజేస్తూ ప్రభుత్వ పరంగా ఆ కుటుంబం రావాల్సిన ఇతరత్ర సహాయాలు కూడా వాటి కోసం కూడా నా అంత ప్రయత్నం చేస్తానమ్మా ఇక ఆర్జీటీ కాలనీ పరంగా కనీసపాటి వస్తువులు కొంతలో చేయగలిగాం ఆ కొంత కూడా తల్లి చేసింది నేనేనమ్మా ఈ ఆర్డీటీ కాలనీకి ఎవరు వచ్చినోడు కాదు పోయినోడు కాదు ఇంకా కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి ఖచ్చితంగా కాలనీకి కూడా పనులు చేస్తామని తెలియజేస్తూ పెంచలే గారి గుర్తుగా మీ అందరితో మాట్లాడి సిపిఎం నాయకులతో మాట్లాడి పెంచలే గారి గుర్తుగా పెంచలే గారి సేవలు పెంచలే గారి ఆకాంక్ష నిలబడేటట్టు ఒక విగ్రహాన్ని కూడా ఈ యొక్క ఆర్డీటీ కాలనీలో ఆర్డీటీ కాలనీ ఇంకా కనీసపాటి వసతులు కల్పించున్నాం ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి ఈ రోజు పెంచలే గారి మరణం సందర్భంగా వారు ఆత్మ శాంతి ఉద్దేశంతో యాభై లక్షల రూపాయలు ఈ ఆర్డీటీ కాలనీ అభివృద్ధికి వారం రోజుల్లో నిధులు కేటాయించి టెండర్లు వినిపిస్తానని చెప్పిన కూడా మాట ఇంకా పెంచలే గారు లేరు పెంచలే గారు లేరు మీరు ఎవరో భయపడాల్సిన అవసరం లేదమ్మా పెంచలే గారి ఆశయం బతుకుంది మేమందరం బతుకున్నాం సిపిఎం నాయకులందరూ అందరూ పోలీసులు పోలీసులంతా ఉండరు ఈ ఆర్డీటీ కాలనీలో ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా పెంచిన ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటాం ప్రోత్సహిస్తాం ధైర్యంగా ఉండండి ధైర్యంగా ఉండండి మేమేదో వచ్చాం వెళ్ళాం చేతనంగా సాయం చేశాం కానీ స్థానికంగా మీరు పెంచిన కుటుంబాన్ని మీ గుండెల్లో పెట్టి పెంచిన కుటుంబాన్ని మీ గుండెల్లో పెట్టి చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు subscribe ss news ap